గురువుగారు నమస్కారం. గురుగారు గురువుగారు మరి భవిష్యవాణి అందరు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనకు ఉగాది తర్వాత మనకు వచ్చేటువంటి పేరు ఏమిటంటే కనుక పరాభవ నామ సంవత్సరం.
పరాభవ నామ సంవత్సరం.
ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సరం అనేది వచ్చింది.
అవును గురుగారు.
విశ్వావసు అయిపోయిన తర్వాత పరాభవ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మామూలుగా పరాభవం అంటే అర్థం ఏంటి?
అదే మరి ఏమైనా అర్థం?
ఓడిపోవడం అని అర్థం. పరాభవం అంటే ఓడిపోవడం.
ఓడిపోవడం.
సో ఈ సంవత్సరాలు ఎలా ఉంటుంది అని అంటే ఎక్కువగా ప్రకృతిలో చాలా మార్పులు వస్తాయి. వింత వింత జంతువులను మనం చూడడం జరుగుతుంది. వింత వింత రోగాలు వస్తాయి.
ఓకే.
కొన్ని వింతలు ఎక్కువగా జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా. వింతలు అంటే మనకి వింతలు, ప్రకృతిలో మనుగడ సాగించుకోవడం, ప్రకృతిలో అద్భుతమైన మార్పులు అనేటివి కనిపిస్తాయి.
ఓకే గురుగారు.
దాన్ని చూసి మనము కొన్ని జంతువులను చూసి ఏలియన్స్ అనుకోవడమో, లేకపోతే కొన్ని రోగాలు రావడమో, దానివల్ల మనం ఇబ్బందులు పడ్డమో అవి జరగడం అయితే పక్కా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పరాభవ నామ సంవత్సరం ఏంటంటే మేజర్గా ఎవరెవరైతే ఇప్పటి వరకైతే మొత్తం ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలు తమ మనుగడని మెల్లిమెల్లిగా కోల్పోవడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే గురుగారు.
సో కరెన్సీ వాల్యూ కంప్లీట్గా మారిపోతుంది. కరెన్సీ థియరీ అనేది మారిపోతుంది. సో డిజిటలైజేషన్ ఎక్కువగా పెరుగుతుంది, కరెన్సీ థియరీ మారుతుంది. అండ్ మళ్ళీ పాత పద్ధతులకు వచ్చేస్తాం.
పాత పద్ధతి.
మళ్ళీ బంగారం కాయిన్స్ తీసుకోవడం, వెండి కాయిన్స్ తీసుకోవడం, ఇచ్చుకోవడం పుచ్చుకోవడంలో వస్తు మార్పిడి పద్ధతిలో నోట్లు తగ్గుతాయి. తర్వాత అంటే చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా నోట్లలోనూ డిజిటల్ ట్రాన్సాక్షన్లో జరుగుతుంది. కానీ పెద్ద ట్రాన్సాక్షన్స్ వంద కోట్లకు పైగా, పది కోట్లకు పైగా ఏవైతే ట్రాన్సాక్షన్ జరుగుతాయో అవి అన్నీ కూడా ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా గోల్డ్ రూపంలోనే జరుగుతాయి, బంగారం రూపంలోనే జరుగుతాయి. నేను ఒక పది కోట్ల ఆస్తి కొనుక్కోవాలి అనుకుంటున్నాను అనుకోండి, నేను జస్ట్ ఐదు కిలోల బంగారం తీసుకొని వెళ్తా అంతే.
అలా
నేను ఐదు కిలోల బంగారం పెద్ద మ్యాటర్ ఏం కాదు, కార్లో పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
కరెన్సీ తగ్గిపోతుంది.
సో ఐదు కిలోల బంగారం తీసుకొని వెళ్ళిపోతాను. అదే పది కోట్లు నేను ఐదు వందల నోట్లు తీసుకొని వెళ్ళలేను. కాబట్టి వచ్చే సంవత్సరానికి నేనేమన్నాను, ఐదు రేపు పది కోట్ల వాల్యూకి నేను ఎంత బంగారం తీసుకెళ్తాను? పది కిలోలు, ఐదు కిలోలు తీసుకెళ్తాను.
బంగారం ఐదు కిలోల బంగారం.
సో ఐదు కిలోల బంగారం అంటే అర్థమైంది, బంగారం పది గ్రాములు రెండు లక్షలు అయితే గనక, రెండు లక్షలు పది గ్రాములు అవుతే గనక అప్పుడు మన కిలో ఎంత అవుతుంది అంటే రెండు కోట్లు అవుతుంది.
అయితే
సో వెయ్యి గ్రాములకు ఒక కిలో కదా. సో పది గ్రాములకు రెండు లక్షలు అయినప్పుడు వెయ్యి గ్రాములకు ఎంత, రెండు కోట్లు అవుతుంది.
అవును గురు.
సో ఆ రెండు కోట్ల రూపాయలు ఒక చిన్న ఒక కేజీ బంగారంలో ఉంటుందన్నమాట.
కాయిన్.
సో అట్లా కేజీ బంగారాన్ని ఈజీగా రెండు కోట్లు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, రెండు కోట్లది జస్ట్ కేజీ బంగారం ఇచ్చేస్తారు.
బంగారం.
రిజిస్ట్రేషన్ వాల్యూ ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆ బంగారం ఉంటుంది. బ బంగారు రెండు లక్షలు అని చెప్పాను కదా, పది గ్రాముల బంగారం ఇప్పుడు ఎంత ఉంది?
అంటే అమాంతం బంగారం కూడా పెరిగిపోతుంది. అదే గురువుగారు, ఇప్పుడు
కోటి లక్ష ముప్పై వేల వరకు ఉంది.
లక్ష పద్నాలుగు వేలు. ఉమ్, అవును.
పద్నాలుగు ఇక్కడ లక్ష ముప్పై వేలు ఈరోజు డిసెంబర్, మనం డిసెంబర్ మంత్ ఫస్ట్ వీక్లో మాట్లాడుతున్నాం కాబట్టి లక్ష ముప్పై వేలు ఉంది.
ముప్పై అవును గురు. ఉమ్, ట్వంటీ.
ఈ బంగారం రెండు లక్షల వరకు వెళ్తుంది.
ఉమ్. సో పెరిగిపోతుంది.
ఇంకా బంగారమే ఫ్యూచర్ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
ఈ ఫ్యూచర్ ట్రాన్సాక్షన్స్ అండ్ వరల్డ్ వైడ్గా న్యూ కరెన్సీ వస్తుంది, న్యూ కరెన్సీ వస్తుంది.
కొత్తది.
సో అది ఈ సంవత్సరానికి ప్రారంభమవుతుంది.
మ్మ్హ.
బట్ ఇంకో టూ త్రీ ఇయర్స్లో న్యూ కరెన్సీ వస్తుంది. బ్రిక్స్ కరెన్సీ పక్కా వస్తుంది.
ఓకే.
సో డిజిటల్ కరెన్సీ వస్తుంది, బ్రిక్స్ కరెన్సీ వస్తుంది, డాలర్ పతనం మొదలవుతుంది.
చాలా మార్పులు. మ్మ్హ.
ఇలాంటివి చాలా వి వింతలు విచిత్రాలన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి మొదలవుతాయి.
అంటే జూన్ లోపేనా గురువు గారు?
లేదు లేదు, గురుడు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. సో జూన్ మూడవ తారీఖు నుంచి ఇవి ఈ మార్పులు స్టార్ట్ అవుతాయి.
మ్మ్హ. ఈ మార్పు.
నేను ఆల్రెడీ పోయిన సంవత్సరము సుమన్ టీవీలోనే చెప్పాను, బ్రిక్స్ కరెన్సీ రాబోతుంది, ఇలా జరుగుతాయి, డాలర్ ఇది పెరుగుతుంది అని అన్నీ చెప్పాను.
ఉమ్. అవును.
నేను చెప్పినవన్నీ కూడా జరిగాయి, ఇది కూడా జరగబోతుంది.
జ- అవును జరిగాయి గురు. అవును.
ఫ్యూచర్ అంతా కూడా డిజిటల్ కరెన్సీ ఉంటుంది. అండ్ వరల్డ్ ఫైనాన్షియల్ హబ్ వచ్చేసరికి దుబాయ్ అనేది వరల్డ్ ఫైనాన్షియల్ హబ్గా మారిపోతుంది.
మ్మ్హ. మ్మ్హ.
సో శ్రీమంతులు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, ఆ ట్యాక్సుల నుంచి ఎగ్గొట్టుకొని బతకాలనుకునేటువంటి వాళ్ళు అందరు కూడా దుబాయ్కి వెళ్ళిపోతారు.
ఉమ్. దుబాయ్కి.
అండ్ ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరైతే పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తారు.
ఓకే. సో దుబాయ్.
ఎందుకోసం అంటే జీరో ట్యాక్స్. సో వరల్డ్ మొత్తం డిజిటల్ కరెన్సీగా మారిపోతుంది కాబట్టి డిజిటల్ కరెన్సీ ఎక్కడైతే ఉంది, ఇప్పుడు మీరు ఉదాహరణకి ఒక వెబ్సైట్లో ఒక పేమెంట్ చేసి మీరు కొనుక్కుంటున్నారు.
మ్మ్హ. ఉమ్. ఓకే గురు.
ఆ పేమెంట్ నీకు ఎక్కడ జరిగే ఎక్కడ జరిగినా మీకు ట్రాన్సాక్షన్ ఇండియాలో జరగాలి కాబట్టి ఇండియాలో నీకు పేమెంట్ అయిపోతుంది, నీకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఉమ్.
కానీ ఆ బ్యాంక్ ఎక్కడ ఉందనేది మీకు అనవసరం కదా.
ఉమ్, తెలీదు.
ఆ బ్యాంక్ ఎక్కడ ఉంటుందంటే దుబాయ్లోనే ఉంటుంది.
దుబాయ్లో. మ్మ్హ.
సో వాడు నేను నేను సంపాదించుకున్నాను, నేను జీరో ట్యాక్స్ అంటాడు, వాడు ట్యాక్స్ కట్టడు.
ఓకే. సో దుబాయ్.
సో ఇలా వరల్డ్ కరెన్సీ థియరీ మారిపోతుంది, ఫినాన్షియల్ హబ్ మారిపోతుంది.
మ్మ్హ.
దీనితో మన భారతదేశానికి జూన్ మూడవ తారీఖు తర్వాత ఆర్థిక మాంద్యం యొక్క బెడదలు మొదలవుతాయి.
ఓకే గురుగారు.
ఈ బంగారం పెరిగిపోవడం వలన ఆర్థిక మాంద్యం యొక్క బెడదలు మన భారతదేశంలో మొదలవుతుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఆర్థిక మాంద్యం వల్ల బాధపడేటువంటి వాడు పేదవాడే.
మ్మ్హ. ఏంటి? పేదవాడు ప్ర
పేదవాడికి మధ్యతరగతి వాడికి కష్టాలు ఉంటాయి తప్ప శ్రీమంతులకి ఏ కష్టాలు ఉండవు.
ఉమ్.
ఆర్థిక మాంద్యం వల్ల శ్రీమంతులకి ఏ కష్టం ఉండదు. Because వాడికి పెట్రోల్ మీద పది రూపాయలు పెడితే వాడికి పెద్దగా నష్టమేమి ఉండదు.
ఉమ్.
వాడు లగ్జరీ కార్లో తిరిగే వాడికి వాడికి ఇంకో పది రూపాయలు పెరిగినా ఇరవై రూపాయలు పెరిగినా పెట్రోల్ రెండు వందల రూపాయలు లీటర్ అయినా పెద్ద మ్యాటర్ ఏం కాదు.
నష్టం.
Because వాళ్ళందరూ ప్యాసివ్ ఇన్కంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు.
ఉమ్.
కానీ మధ్యతరగతి వాళ్ళకే చాలా ప్రాబ్లం వస్తుంది.
సో ఎలా?
సో ఇవి భారతదేశంలో భవిష్యత్తులో ఆర్థిక మాంద్యం మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత మీ యొక్క బడ్జెట్ని ఎంత సామాన్యతంగా ఎంత కాపాడుకుంటే మీకు అంత మంచిది. ఎవరు మధ్యతరగతి కుటుంబీకులకు చెప్తున్నాను, అప్పులు చేయకండి ఈ సంవత్సరం, అప్పుల పాలు అవ్వకండి.
మధ్యతరగతి.
ఎందుకోసమంటే వడ్డీ రేట్లు కూడా పెరుగుతాయి. సో అప్పుల పాలు అవ్వకండి, అప్పులైపోయి జీవితాలు పాడు చేసుకోకండి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక వచ్చే సంవత్సరం విషయానికి వస్తే పంటల రేట్లు కూడా బాగా పెరుగుతాయి. రైతులకు మాత్రం మేలు జరుగుతుంది.
రైతులకు బాగుంది.
రైతులకు మేలు జరుగుతుంది. Because పాడి పంటలకి ధర బాగా పెరుగుతుంది పెరుగుతుంది. సో దానివల్ల అయితే రైతులకైతే మంచి లాభం ఉంది.
రైతులకి
పువ్వుల ధరలు పెరుగుతాయి, పండ్ల ధరలు పెరుగుతాయి, తర్వాత వెజిటేబుల్స్ అన్ని ధరలు పెరుగుతాయి.
అన్ని పెరుగుతాయి.
మధ్యతరగతి వాడికి మాత్రం కష్టం. వచ్చే సంవత్సరము మధ్యతరగతి వాడిని ఇంకా పేదవాడిని చేస్తుంది, పేదవాడు ఇంకా పేదవాడు అవుతాడు. రైతులకి డబ్బులు ఎక్కువైన ఆలోచన వస్తుంది, కానీ తీరా వాళ్ళు కొనుక్కునేసరికి అదే ఈక్వల్ అయిపోతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఐదు వేలకి కింటా అమ్మితే నెక్స్ట్ ఏడు వేల కింటా దొరుకుతుంది, ఏదో ఎనిమిది వేలకు దొరుకుతుంది. కానీ ఇప్పుడు ఏదైతే కనుక ఏదైనా వస్తువు వంద రూపాయలకు దొరికింది, అప్పుడు రెండు వందలకు దొరుకుతుంది. సో ఈక్వల్ రేషియోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అందరు కూడా ఆర్థిక భద్రతతో కలిగి ఉండండి, ఆరోగ్యంగా ఉండేటట్టుగా.
రైట్.
నెక్స్ట్ ఇయర్ అయితే కనుక మెయిన్గా ఇంపాక్ట్ పడేది, నష్టాలు ఎక్కువగా జరిగేది స్టాక్ మార్కెట్లోనే.
Stock market.
Stock మార్కెట్లో పెద్ద పెద్ద నష్టాలు వస్తాయి. అట్లాగే ప్రకృతి విపత్తుల్లో మెయిన్గా పెద్ద భూకంపం ఏర్పడుతుంది. భారతదేశంలో భూకంపం ఏర్పడే ప్రాంతాలు కూడా నేను ఆల్రెడీ రీసెర్చ్ చేశాను. ఢిల్లీ ప్రాంతంలో భూకంపం ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఢిల్లీ, అదేవిధంగా ఉత్తరాఖండ్ ప్రాంతం లోపల పెద్ద ల్యాండ్ స్లైడ్స్ జరుగుతాయి, భూకంపాలు బాగా జరుగుతాయి. వచ్చే సంవత్సరము ఎవరు కూడా తీర్థయాత్రల్లో నార్త్ ఇండియాకి, హిమాలయాస్కి, ఉత్తరాఖండ్కి తీర్థయాత్రలకి రేపు వచ్చే సంవత్సరం మాత్రం ఎవరు వెళ్ళకండి, పోస్ట్పోన్ చేసుకోండి, ఆ తర్వాత సంవత్సరానికి వెళ్ళండి.
వెళ్ళ
ఇది నేను ఇచ్చిన గైడ్ లైన్స్. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, కొంచెం లాస్ట్ ఇయర్ కూడా చాలా జరిగాయి, ఇప్పుడు కూడా కష్టంగానే ఉంటుంది.
తప్పకుండా గురు. మన కాశ్మీర్.
ప్రకృతి పూర్తిగా మార్పులు జరుగుతాయి, విపరీతమైనటువంటి మంచు కురుస్తుంది, విపరీతమైన వానలు పడతాయి. ఈ సంవత్సరం వానలు ఎట్లా చూసాయంటే క్లౌడ్ బస్ట్, క్లౌడ్ బస్ట్ అనే కొత్త వర్డ్ విన్నాం.
అవును గురుగారు, ఈ సంవత్సరం.
నెక్స్ట్ ఇయర్ కూడా అవే ఉంటాయి. ఇవి అన్ని అందరు కూడా చూసుకోండి. ఇది ముఖ్యంగా ఏంటంటే కామన్ మ్యాన్కి పర్వాలేదు, కొంచెం రేట్ల వరకు ఇబ్బంది అవుతుంది తప్ప లైఫ్ స్టైల్ అయితే బాగానే ఉంటుంది, మిగతా అంతా బాగానే ఉంటుంది.
తప్పు.
కుంభకోణాలు, పెద్ద పెద్ద కుంభకోణాలు బయటపడతాయి. ప్రస్తుతం ఉన్నటువంటి, ఎందుకోసమంటే సింహరాశి లోపలికి ఎప్పుడైతే కేతు వస్తాడో ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, అది ఎవరైనా సరే ప్రభుత్వంలో అధికారంలో ఏ పార్టీ అయినా ఉన్నా కానీ వాళ్ళకి చురకలు బాగా వస్తాయి.
ఏ
వాళ్ళ ప్రభుత్వాలు పడిపోయే స్థాయికి వాళ్ళకి ప్రభుత్వ ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు బాధలు ఎక్కువగా పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి రెండు వేల ఇరవై ఆరు.
ఓకే గురు. ఏదో ఏ పార్టీ తప్పు.